నమస్తే అండి. కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు టైం దగ్గర పడింది. ఈ టైంలోనే పోటీ కూడా ఆసక్తికరంగా మారింది. ఇదేంటంటే ఏకపక్షంగా జరుగుతుంది ఈ పోటీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీలో లేదు, కూటమి అభ్యర్థి మాత్రమే పోటీలో ఉన్నారు. కాబట్టి పోటీ ఏకప ఏకపక్షంగా జరిగేటువంటి అవకాశం ఉంది. కూటమి అభ్యర్థి గెలుపు అనేది నల్లేరుపై నడకే అనేటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపు అనేది నల్లేరుపై నడక అని అందరు భావించారు. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ, ఎన్నికల సమయం సమీపిస్తున్న కొద్దీ పోటీ అయితే గట్టి పోటీగా ఏర్పడింది, రసవత్తరంగా కూడా మారింది. లక్ష్మణరావు గారు కూడా గతంలో ఎమ్మెల్సీగా చేస్తున్నారు. ఆయన కూడా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నారు, ఓట్లను అభ్యర్థిస్తూ ఉన్నారు. ఈ కూటమి అభ్యర్థి ఏమో హోటల్లో మీటింగులు, స్కూళ్ళలో, కాలేజీల్లో మీటింగులు, ఎమ్మెల్యే ఎమ్మెల్యే అభ్యర్థులంతా కూడా, ఎమ్మెల్యేలందరూ కూడా మా అభ్యర్థిని గెలిపించాలని చెప్పి ఎక్కడికక్కడ ఆయా నియోజకవర్గాల్లో వాళ్ళు ఏదో ప్రయత్నాలు చేస్తూ ఉన్న వాతావరణం అయితే కనబడుతుంది. అయితే గతంలో ఈ ఎన్నికలు జరిగిన విధానాన్ని మనం పరిశీలిస్తే, కృష్ణా గుంటూరులో గతంలో చిగురుపాటి వరప్రసాద్ గారు, కృష్ణవేణి విద్యా సంస్థల అధినేత, ఆయన పోటీ చేసినప్పుడు ఆయన బాగా డబ్బులున్న వ్యక్తి, విద్యా సంస్థల యొక్క అధినేత. ఆయన పోటీలో ఉన్నప్పుడు ఆయన్ని ఓడించారు బొడ్డు నాగేశ్వరరావు గారు అని చెప్పి ఒక సాధారణమైనటువంటి వ్యక్తి, వామపక్షాలు బలపరిచినటువంటి బొడ్డు నాగేశ్వరరావు గారు ఆయన ఓడించినటువంటిది మనం గమనించవచ్చు. గతంలో కూడా ఏఎస్ రామకృష్ణ గారు, కెఎస్ లక్ష్మణరావు గారు కూడా వాళ్ళు బలమైనటువంటి వ్యక్తుల్ని ఢీకొని వాళ్ళని ఓడించినటువంటి గత విషయాలను కూడా మనం మర్చిపోకూడదు. ప్రస్తుతం ఏంటంటే వైఎస్ఆర్సీపీ వ్యూహాత్మకంగా తప్పుకోవటంతో పోటీ అనేది బలంగా, పోటీ అనేది అంటే న్యాచురల్గా ఏంటంటే పోటీ నుంచి తప్పుకొని లక్ష్మణరావు గారికి వాళ్ళు మద్దతు ఇస్తారు. దాంట్లో ఎలాంటి అంటే వాళ్ళు బహిరంగంగా మద్దతు ప్రకటించినా ప్రకటించకపోయినా కూటమి అభ్యర్థికి వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు, మద్దతుదారులు ఓట్లేస్తారు కాబట్టి సహజంగానే ఆయనకి ఎక్కువ ఓట్లు వచ్చేటువంటి అవకాశం లేకపోలేదు. దానికి తోడు ఇక్కడ డబ్బు యొక్క ప్రభావం తక్కువ ఉంటుంది. గ్రాడ్యుయేట్ ఎన్నికలు కాబట్టి డబ్బు యొక్క ప్రభావం తక్కువ ఉంటుంది. అధికార పార్టీ యొక్క అధికారానికి కూడా లొంగేటువంటి సెక్షన్ కాదు ఇది. దానివల్ల ఏంటంటే లక్ష్మణరావు గారు కూడా గెలవటానికి అవకాశాలు ఉన్నాయి అనేది ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలు. ఆయన కూడా ఒక బలమైనటువంటి అభ్యర్థిగానే ఉన్నారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి గట్టి పోటీ ఇస్తున్నారు. ఈయనకు కూడా గెలుపు అవకాశాలు లేకపోలేదు అనేటువంటి వాదన అయితే వినబడుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.